IPL 17 సీజన్లో రన్ మిషన్ విరాట్ కోహ్లీ దూకుడు మాత్రం కొనసాగుతూనే ఉంది. rcb జట్టు ప్రదర్శన మొత్తం ఒక ఎత్తు అయితే విరాట్ కోహ్లీ ప్రదర్శన మరో ఎత్తని చెప్పాలి. rcbకి ప్లే ఆఫ్స్ ఆశలు మినుకు మినుకు అంటున్న ప్రత్యర్థులపై విరాట్ జోరు తగ్గలేదు. టీమిండియాలోనే కాదు ipl లో కూడా తాను కింగ్ అనే విషయాన్ని మరోసారి గుర్తు చేశాడు. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ విజృంభించాడు. పంజాబ్ జట్టుకు ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా విరాట్ కోహ్లీ రెచ్చిపోయాడు. ఇప్పటికే ఈ సీజన్లో 5 అర్ధ శతకాలు నమోదు చేసిన కోహ్లీ ఈ మ్యాచ్లో కూడా హాఫ్ సెంచరీ కొట్టాడు. తన స్ట్రైక్ రేట్ గురించి వచ్చిన విమర్శలకు ఈ మ్యాచ్లో బ్యాటుతోని సమాధానమిచ్చాడు. కోహ్లీ కేవలం 47 బంతుల్లోని 7 ఫోర్లు 6 సిక్సర్ల సాయంతో ఏకంగా 92 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో కోహ్లీ శతకం చేస్తాడని భావించిన ఫ్యాన్స్ కి మాత్రం నిరాశ తప్పలేదు. కేవలం 8 పరుగుల తేడాతో కోహ్లీ అద్భుతమైన శతకాన్ని మిస్ చేసుకున్నాడు. ఇక్కడ కోహ్లీ సెంచరీ కోసం చూసుకోలేదు. అర్షదీప్ వేసిన 18వ ఓవర్లో 6 కొట్టడానికి ప్రయత్నించిన అవుట్ అయ్యాడు. దీన్ని బట్టే అర్థమవుతుంది అతడు జట్టు కోసమే ఆడే ప్లేయర్ అంటున్నారు ఫ్యాన్స్. ఇప్పటికైనా స్లో బ్యాటింగ్, తక్కువ స్ట్రైక్ రేట్ అంటూ కూర్చొని విమర్శించే వాళ్ళు నోర్లు మూస్తారా? మూయకపోతే ఇక మీ కర్మ అంటూ ఫ్యాన్స్ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు.